వైఎస్ఆర్ జిల్లాలోని బ్రహ్మంగారి మఠంలో కాలజ్ఞాని రచించిన శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి నివసించిన 16వ శతాబ్దపు పురాతన మట్టిల్లు మింతా తుఫాన్ వల్ల కురుస్తున్న భారీ వర్షాలకు కూలిపోయింది. ఈ ఘటనపై మంత్రి నారా లోకేష్ స్పందించారు. చారిత్రక ప్రాముఖ్యత కలిగిన వారసత్వ కట్టడాల పునరుద్ధరణకు తక్షణ చర్య తీసుకోవాలని కడప కలెక్టర్ను లోకేష్ ఆదేశించారు.
అది గత 3 రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలకి ఆ మిద్దె ఏదైతే ఉందో మట్టితో చేసినటువంటి మిద్దె, ఆ మిద్దె దానికి సపోర్టుగా ఉన్నటువంటి ఈ వుడెన్ ఫ్రేమ్ ఏదైతే ఉందో అది కుంగిపోవటం వల్ల ఈ యొక్క భాగంలో ఉన్నటువంటి ముద్దే కుంగిపోవటము, అలాగే దాంతోపాటు ఒక మూల ఉన్నటువంటి గోడ కూడా కూలిపోవటం జరిగింది. ఇది 1978-9లో ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తుల సహకారంతో స్వామివారు నడారినటువంటి ప్రాంతం కాబట్టి అక్కడ వారికి చిహ్నంగా ఈ యొక్క గృహాన్ని అప్పుడు వారు నిర్మించడం జరిగింది. అయితే దీన్ని మళ్ళా ఆ యొక్క ఏదైతే మెటీరియల్ ఇంతకుముందు చేస్తున్నారో అదే మెటీరియల్ తోటి అలాగే దీని యొక్క ప్రాశస్త్యాన్ని కాపాడుతూ ఇంటాక్ వారి యొక్క సహకారంతో మళ్ళా ఇది రాబోయే 4 నెలలు 5 నెలల టైంలో పూర్తిగా రెస్టోర్ చేయించడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇంటాక్.